నమస్తే. మన ఆడవాళ్ళు ముఖ్యంగా వంటింట్లో మనది 60 to 75% of the time every day మనకి గడిచిపోతూ ఉంటుంది. అవునా? అయితే ఫ్యామిలీకి వండి పెట్టుకోవడము, లేకపోతే ఫ్యామిలీస్‌కి చేసుకోవడము, లేకపోతే మనం తినడము ఏదో ఒకటి. చకలా అండ్ బేలన్ అంటే రొట్టెల పీట, రొట్టెల కర్ర మనం జనరల్‌గా వాడుతూ ఉంటాం. రొట్టెల పీట, రొట్టెల కర్ర మన జీవితాన్ని ఎంత మారుస్తుందో తెలుసా? అసలు మన జీవితంలో ఎంత ఇంపార్టెన్స్ ఉందో తెలుసా? రొట్టెల పీట, రొట్టెల కర్ర శుక్రుడికి సంబంధించినవి. అయితే రొట్టెల పీట, రొట్టెల కర్ర ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా మనం కొనేటప్పుడు కానీ, మనం వాడేటప్పుడు కానీ, ఆ మెటీరియల్‌ని కానీ, మనం చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్త వహించాలండి. రొట్టెల పీట, రొట్టెల కర్ర మనం కొనుక్కునేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ పాయింట్ మనం గుర్తుంచుకోవాల్సింది, రెండూ కూడా ఒకటే మెటీరియల్‌తో చేసి ఉండాలి. రెండు కూడా మార్బుల్‌తోనే చేసి ఉండాలి, లేదా రెండు గ్రనైట్‌తో చేసి ఉండాలి, లేదా రెండు చెక్కతో చేసి ఉండాలి. స్టీల్ మొత్తానికి వాడకుండా ఉంటే చాలా మంచిదండి. తర్వాత ఒకటి ఒక మెటీరియల్‌తో, రెండోది ఇంకో మెటీరియల్‌తో నేను కొంతమంది ఇళ్ళకి వాస్తు కన్సల్టేషన్‌కి వెళ్ళినప్పుడు చూడడం జరిగింది. రొట్టెల పీటేమో మార్బులు, కర్రేమో గ్రనైట్, లేకపోతే కర్రేమో చెక్క. అస్సలు వద్దండి, అస్సలు వద్దు. ఏం చేయమంటావు మరి? చెప్తా. తర్వాత రొట్టెల పీట, రొట్టెల కర్ర కొనుక్కునేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ టైము బుధవారం కొనుక్కోండి. ఎప్పుడు కూడా శనివారం కొనుక్కోవద్దు, మంగళవారం కొనుక్కోవద్దు, ఇతరోతర రోజులు ఎప్పుడు కూడా తెచ్చుకోకండి. మొట్టమొదటిసారి మీరు ఎప్పుడు కొనుక్కుంటున్నా సరే, అంటే ఫస్ట్ టైం ఒక పీట కర్ర ఉంది, రెండోసారి మేము వెళ్ళి గురువారం తెచ్చుకుంటాం, రెండోసారి కూడా బుధవారమే. ఎందుకు? శుక్రుడికి సంబంధించింది. అవును, మరి శుక్రుడికి సంబంధించింది అంటున్నావు కదా, మరి శుక్రవారం ఎందుకు కొనుక్కోకూడదబ్బా? లగ్జరీస్ అండ్ కంఫర్ట్స్ ఇచ్చే ప్లానెట్, తర్వాత మనకి బంధాన్ని ఏర్పడే ప్లానెట్, తర్వాత మన జీవితంలో మన ఇంటలెక్చువల్ కెపాసిటీని కాపాడుతూ మన మానసిక పరిస్థితిని కూడా మనల్ని ప్రశాంతంగా ఉంచాలి కాబట్టి బుధవారం. ఆ టాంజెంట్లన్నీ మాకు బాగానే ఉన్నాయమ్మా, మేము అయినా సరే మాకు ఉట్టి లగ్జరీస్ కంఫర్ట్సే కావాలి, మేము శుక్రవారం తెచ్చుకుంటాం. వద్దు, బుధవారం మాత్రమే తెచ్చుకోండి. పాతది కనుక ఇటువంటివి ఇతరోతర మెటీరియల్స్లో ఉన్నాయి అని అనుకుంటే కనుక వాటిని ఎక్కడో చోట చెట్లు మొదట్లో వేయండి, కానీ చెత్తబుట్టలో వేయకండి. ఎందుకంటే శుక్రుడు సుమ, ఎంత గౌరవంగా తెచ్చుకుంటామో అంతే గౌరవంగా విసర్జన కూడా చేయాలి. ఓకే. తర్వాత రొట్టెల పీట, రొట్టెల కర్ర వాడేసిన తర్వాత ఇమ్మీడియట్గా కడుక్కుని దాన్ని క్లీన్ చేసుకుని పెట్టుకోండి. ఓకే. ఎప్పుడు కూడా దాన్ని డర్టీగా ఉంచుకోవడం కానీ, పక్క రోజు చేస్తుందిలే, అబ్బా పనమ్మాయి వచ్చేస్తుందిలే, అర్ధరాత్రి అయిపోయింది కదా, ఇప్పుడు నాకు నీరసం వస్తుంది, నిద్ర వస్తుంది, ప్లీజ్ ప్లీజ్ ఒక్క 2 minutes, 2 minutes మనది కాదు అనుకుంటే వెంటనే క్లీన్ చేసేసేయచ్చు. మీ ఫ్యామిలీస్ బాగుండాలని నేను చెప్తున్నాను, నాకేం వస్తుంది మీరు క్లీన్ చేస్తే, అంతే కదా. So please please try and do it. ఆ 2 minutes మీరు కాదనుకుని మీరు చేసేసేయండి, ఎందుకంటే your smile is very important for me.
తర్వాత శుక్రుడికి మీరు చేసేటప్పుడు ఎప్పుడు కూడా మీరు పాతది పడేసేటప్పుడు ఒకటి ఇరిగింది మాధవి, తర్వాత ఈ కర్రలు ఒక్కొక్కసారి ఇరుగుతూ ఉంటాయి, పీటలు ఒక్కొక్కసారి ఇరుగుతూ ఉంటాయి. అవి ఇరిగిపోయినవి కూడా ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచుకోవద్దు. స్టీల్ ఎందుకు వద్దన్నావు? స్టీల్ ఎందుకు వద్దన్నాను అని అంటే, స్టీల్ అనేసరికి మనకి రాహు అండ్ శని యొక్క ప్రభావం మనకి వచ్చేస్తుంది, అందుకు వద్దన్నాను. శనివారం కూడా అందుకే వద్దన్నాను. స్టీల్ అనేసరికి మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, స్టీల్ రొట్టెల పీటలు కనుక చూసినట్లయితే కింద రౌండ్ సర్కంఫరెన్స్ విధానంగా వాళ్ళు, I'm so sorry for my Telugu, but round మోడల్లో వాళ్ళు మనకి ఇది ఇచ్చేస్తారు. I mean they give us support. So అది మనకి మంచిది కాదు. ఎప్పుడు కూడా రొట్టెల పీటకి 3 కర్రలు ఉండాలి, 3 కాళ్ళు ఉండాలి. సారీ, 3 కర్రలు అన్నాను, 3 కాళ్ళు ఉండాలి, 4 ఉండకూడదు. ఓకే, సో అది మనకి ఇలా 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 ఊగిపోతూ ఉండకూడదు, స్టేబుల్గా ఉండాలి. మనకి ఎప్పుడైతే స్టేబుల్గా ఉంటుందో మన ఫ్యామిలీ లైఫ్ కూడా స్టేబుల్గా ఉంటుంది. అంటారు కదా నాయనమ్మలు అందరూ కూడా, పొట్ట నుంచే గుండెకి మార్గం అని. సో మనం చేసే ప్రతి పని, ఎంచుకునే ప్రతి మెటీరియల్, మనం వాడే ప్రతి వస్తువు మన ఫ్యామిలీ లైఫ్ని చాలా చాలా స్ట్రాంగ్గా ఉంచుతుంది. శుభం భూయాత్. All the very best and good luck.